TDP MLA Ganta Srinivasarao రాజీనామాను స్పీకర్ తమ్మినేని సీతారాం ఆమోదించారు. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా గంటా శ్రీనివాసరావు రాజీనామా చేశారు. అయితే దీన్ని స్పీకర్ తమ్మినేని నిన్న ఆమోదించినట్లు అసెంబ్లీ సెక్రటరీ తెలిపారు. 2021 ఫిబ్రవరి 12న స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా గంటా రాజీనామా చేశారు. అయితే దీన్ని స్పీకర్ తమ్మినేని ఆమోదించారు. రాజ్యసభ ఎన్నికలకు ముందు టీడీపీకి షాక్ తగిలినట్లయింది. మరోవైపు అసంతృప్త ఎమ్మెల్యేలపై వేటు వేయాలని ఇప్పటికే స్పీకర్ను వైసీపీ కోరింది. వీరిపై ఎలాంటి నిర్ణయం తీసుకుంటారోనన్న అంశంపై ఆసక్తి నెలకొంది. గంటా శ్రీనివాసరావు రాజీనామా ఆమోదంతో టీడీపీ అప్రమత్తమైంది. వైసీపీ రెబల్ ఎమ్మెల్యేలపై వేటు వేసే అవకాశం ఉందని భావిస్తున్న టీడీపీ శ్రీదేవి, ఆనం, మేకపాటి, కోటంరెడ్డిపై వేటు తప్పదని భావిస్తున్నారు. తమ సంఖ్యాబలం తగ్గించడమే వైసీపీ వ్యూహమని టీడీపీ నేతలు అంటున్నారు. వైసీపీ వ్యూహానికి కౌంటర్ సిద్ధం చేస్తోంది టీడీపీ. తామిచ్చిన అనర్హత పిటిషన్ల ఆమోదానికి స్పీకర్పై ఒత్తిడి పెంచాలని టీడీపీ ప్లాన్ చేస్తోంది. కరణం బలరాం, వంశీ, మద్దాలిగిరి, వాసుపల్లి గణేష్పై టీడీపీ అనర్హత పిటిషన్ను వేసింది. టీడీపీ ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు రాజీనామాను స్పీకర్ తమ్మినేని సీతారాం ఆమోదించారు. అయితే గంటా శ్రీనివాసరావు రాజీనామా ఆమోదంతో టీడీపీ అప్రమత్తమైంది. వైసీపీ రెబల్ ఎమ్మెల్యేలపై వేటు వేసే అవకాశం ఉందని భావిస్తున్న టీడీపీ శ్రీదేవి, ఆనం, మేకపాటి, కోటంరెడ్డిపై వేటు తప్పదని భావిస్తున్నారు. తమ సంఖ్యాబలం తగ్గించడమే వైసీపీ వ్యూహమని టీడీపీ నేతలు అంటున్నారు. వైసీపీ వ్యూహానికి కౌంటర్ సిద్ధం చేస్తోంది టీడీపీ. తామిచ్చిన అనర్హత పిటిషన్ల ఆమోదానికి స్పీకర్పై ఒత్తిడి పెంచాలని టీడీపీ ప్లాన్ చేస్తోంది. కరణం బలరాం, వంశీ, మద్దాలిగిరి, వాసుపల్లి గణేష్పై టీడీపీ అనర్హత పిటిషన్ ఇచ్చింది.
ఏదైతే గంటా శ్రీనివాసరావు రాజీనామాను స్పీకర్ ఆమోదించారో దాంతో టీడీపీ కూడా అప్రమత్తమైంది. ఏదైతే వైసీపీ రెబెల్ ఎమ్మెల్యేలపై వేటు వేసే అవకాశం ఉందని భావిస్తున్న టీడీపీ శ్రీదేవి, ఆనం, మేకపాటి, కోటంరెడ్డిపై వేటు తప్పదని భావిస్తున్నారు. తమ సంఖ్యాబలం తగ్గించడమే వైసీపీ వ్యూహమని టీడీపీ నేతలు అంటున్నారు. దీంతో టీడీపీ వ్యూహానికి కౌంటర్ సిద్ధం చేసే పనిలో ఇప్పుడు టీడీపీ పడింది. తామిచ్చిన అనర్హత పిటిషన్ల ఆమోదానికి స్పీకర్పై ఒత్తిడి పెంచేందుకు టీడీపీ ప్లాన్ చేస్తోంది. కరణం బలరాం, వంశీ, మద్దాలిగిరి, వాసుపల్లి గణేష్ పై టీడీపీ అనర్హత పిటిషన్ ఇచ్చింది. ఇదే విషయంపై మరింత సమాచారంతో మా ప్రతినిధి రవిచంద్ మనకు అందుబాటులో ఉన్నారు. రవిచంద్,
హరీష, రాజ్యసభ ఎన్నికలు ముంచుకొస్తున్న వేళ అధికార ప్రతిపక్షాలు వ్యూహ ప్రతివ్యూహాలకు పదును పెట్టాయి. ఈ నేపథ్యంలోనే 2 సంవత్సరాల క్రితం విశాఖ స్టీల్ ప్లాంట్కు సంబంధించి రాజీనామా చేసిన గంటా రాజీనామాను అకస్మాత్తుగా స్పీకర్ ఆమోదించారు. అదేవిధంగా మరో నలుగురు ఏదైతే వైసీపీ నుంచి టీడీపీకి అనుబంధంగా ఉన్నారో వారిని కూడా ఏదైతే డిస్క్వాలిఫికేషన్ చేయడానికి రంగం సిద్ధం చేసినట్టు కూడా సమాచారం వస్తుంది. ఈ నేపథ్యంలోనే ప్రతిపక్ష టీడీపీ కూడా దానికి తగ్గ వ్యూహాన్ని అయితే రూపొందిస్తుందని చెప్పుకోవచ్చు. ఎవరైతే టీడీపీ నుంచి అటువైపు వెళ్ళారో, అధికార పార్టీ వైపు వెళ్ళారో 2019 ఎన్నికల తర్వాత వారు నలుగురు వల్లభనేని వంశీ, కరణం బలరాం, వాసుపల్లి గణేష్, మద్దాలగిరి, ఈ నలుగురిని కూడా డిస్క్వాలిఫికేషన్ పిటిషన్ కూడా గతంలోనే ఇచ్చున్నారు. వాటిని ఆమోదించాలని స్పీకర్పై ఒత్తిడి చేయాలని కూడా టీడీపీ నిర్ణయించుకుంది. ఎందుకంటే 3 రాజ్యసభ స్థానాలు రాబోతున్నాయి, ఆంధ్రప్రదేశ్కు సంబంధించి 3 ఖాళీలు అవబోతున్నాయి. ఈ మూడింటికి సంబంధించి కూడా 3 కూడా ప్రస్తుతం అధికార పార్టీకి దక్కే అవకాశం ఉంది. కానీ ఇక్కడ టీడీపీ గతంలో ఎమ్మెల్సీని ఏ విధంగా చేజిక్కిందో బలం లేకపోయినా కూడా ఈసారి కూడా రాజ్యసభ ఒక స్థానాన్ని పోటీ చేయాలని టీడీపీ భావిస్తుంది. దానికి సంబంధించి టీడీపీ అధినేత కసరత్తు కూడా చేస్తున్నారు. ఏదైతే అధికార పార్టీలో చాలా మంది 60 మంది పైన ఎమ్మెల్యేలకు స్థాన మార్పిడి కావచ్చు, అదేవిధంగా స్థానాలు కోల్పోవడం కానీ జరిగింది. వారంతా కూడా టీడీపీకి టచ్లోకి వచ్చే అవకాశం ఉంది. టీడీపీ ఒక స్థానాన్ని నిలబెడితే ఆ సీటుని ఈజీగా గెలిచే అవకాశం ఉందని చెప్పి కొంతమంది నేతలు అయితే భావిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే అధికార పార్టీ కూడా అప్రమత్తమై ఈ నిర్ణయం తీసుకుందని టీడీపీ భావిస్తుంది. అందుకే 2 సంవత్సరాల క్రితం గంటా శ్రీనివాసరావు చేసిన రాజీనామాని అకస్మాత్తుగా ఈ 22వ తారీఖున ఆమోదించారు. అదేవిధంగా మరో నలుగురు రాజీనామాలను కూడా ఎవరైతే ఆనం రామనారాయణ రెడ్డి, అదేవిధంగా శ్రీధర్ రెడ్డి, అదేవిధంగా ఉండవల్లి శ్రీదేవి, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి, ఈ నలుగురిని కూడా డిస్క్వాలిఫై చేసే అవకాశం ఉందని భావిస్తున్నారు. ఏది ఏమైనా అధికార పార్టీకి సంబంధించి చేస్తున్న ఎత్తుగడలకు టీడీపీ కూడా ప్రతి వ్యూహాన్ని అయితే పొందుతుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా వీరు ఏదైతే టీడీపీ నుంచి అధికార పార్టీకి వైపు వెళ్లారో వారిని డిస్క్వాలిఫై చేయాల్సిందని స్పీకర్ మీద పట్టుపట్టే అవకాశం అయితే కనిపిస్తుంది. ఏదైనా వీలైనంత తొందరలోనే రాజ్యసభ ఎన్నికల నోటిఫికేషన్ వస్తుంది. ఈ లోపే ఏదైతే ఎవరు జాగ్రత్తలో వారు ఉన్నారని చెప్పుకోవచ్చు. ఏదైనా గంటా శ్రీనివాసరావు ఆమోదాన్ని టీడీపీ అయితే చాలా సీరియస్ గానే తీసుకుంటుంది. మిగతా డిస్క్వాలిఫికేషన్ పిటిషన్ కూడా త్వరగా త్వరగా వాటిని కూడా రెక్టిఫై చేయాలని చెప్పి స్పీకర్ మీద ఒత్తిడి తీసుకొచ్చి దానిపై నిర్ణయం ప్రకటించాలని కూడా టీడీపీ ఒత్తిడి చేయాలని నిర్ణయించుకుంది.
Right, thank you Ravichand. Ganta Srinivasarao రాజీనామా ఆమోదంతో టీడీపీ అప్రమత్తమైంది. వైసీపీ రెబెల్ ఎమ్మెల్యేలపై వేటు వేసే అవకాశం ఉందని భావిస్తున్న టీడీపీ ఇటు శ్రీదేవి, ఆనం, మేకపాటి, కోటంరెడ్డిపై వేటు తప్పదని భావిస్తున్నారు. తమ సంఖ్యాబలం తగ్గించడమే వైసీపీ వ్యూహమని టీడీపీ నేతలు అంటున్నారు. వైసీపీ వ్యూహానికి కౌంటర్ సిద్ధం చేస్తోంది టీడీపీ. తామిచ్చిన అనర్హత పిటిషన్ల ఆమోదానికి స్పీకర్పై ఒత్తిడి పెంచేందుకు టీడీపీ ప్లాన్ చేస్తోంది. కరణం బలరాం, వంశీ, మద్దాలిగిరి, వాసుపల్లి గణేష్ పై ఇప్పటికే టీడీపీ అనర్హత పిటిషన్ ఇచ్చింది. సో గంటా శ్రీనివాసరావు రాజీనామా ఆమోదంతో ఒకవైపు టీడీపీ కూడా అప్రమత్తమైంది. కొద్దిసేపటి క్రితమే స్పీకర్ తమ్మినేని సీతారాం ఆయన రాజీనామాను ఆమోదించారు. అనంతరం కూడా ఇటు టీడీపీ అలర్ట్ అయి వైసీపీ రెబెల్ ఎమ్మెల్యేలపై వేటు వేసే అవకాశం ఉందని భావిస్తున్న టీడీపీ శ్రీదేవి, ఆనం, మేకపాటి, కోటంరెడ్డిపై వేటు తప్పదని భావిస్తున్నారు. ప్రధానంగా తమ సంఖ్యాబలం తగ్గించడమే వైసీపీ వ్యూహమని ఇక్కడ టీడీపీ నేతలు భావిస్తూ ఉన్నారు. వైసీపీ వ్యూహానికి కౌంటర్ సిద్ధం చేసే పనిలో పడింది టీడీపీ. తామిచ్చిన అనర్హత పిటిషన్ల ఆమోదానికి స్పీకర్పై ఒత్తిడి పెంచేందుకు టీడీపీ ప్లాన్ చేస్తోంది. ఇందులో భాగంగానే కరణం బలరాం, వంశీ, మద్దాలిగిరి, వాసుపల్లి గణేష్ పై టీడీపీ అనర్హత పిటిషన్ ఇచ్చింది. శరవేగంగా ఇక్కడ కొంత రాజకీయ సమీకరణాలు కూడా మారుతున్నాయని మనం చెప్పుకోవాలి. ఏదైతే గంటా శ్రీనివాసరావు రాజీనామా అనంతరం కూడా ఇటు టీడీపీ అప్రమత్తమై తదుపరి కార్యాచరణను కూడా సిద్ధం చేసే పనిలో పడింది.